ఒకసారి ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయమాకండి.
నేను మారడానికి గల కారణాలండి, రెండు మన భారతదేశానికి కొన్ని సాంప్రదాయాలు, కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. తండ్రి దగ్గర కూతుళ్ళని పడుకోబెట్టాడు
నాయన సుత్తిబాబు, అదే అడుగుతున్నావు, ఆధారం ఎక్కడ? నోటుకొచ్చినట్టు వాగుతున్నావు.
బైబిల్ దేవుడు. తల్లి దగ్గర కొడుకుని పడుకోబెట్టాడు. రూబేను దగ్గర తన పిన్నతల్లి బిల్హా దగ్గర పడుకోబెట్టాడు.
అవును, ఇది కూడా తెలియకోకుండా నువ్వు ఎలా పాస్టర్ అయ్యావు? చిన్నపిల్లలకి తెలుసు ఇవన్నీ, సండే స్కూల్ పిల్లలకి వీటి గురించి బాగా తెలుసు. ఇవి కూడా తెలియకుండా నువ్వు ఇన్ని రోజులు పాస్టర్గా చాలామంది జనాలు దోచుకున్నావు ఏంటి? ఇప్పుడు ఇంకా ఎక్కువగా డబ్బు వచ్చేసరికి ఈ కరుణాకర్ వేసే బిస్కెట్ల కోసం నువ్వు ఇవన్నీ చేస్తున్నావా? అమ్మ అమ్మ అమ్మ, ఎంతగా తెగించావు నువ్వు. ఇవన్నీ నీకు తెలియకోకుండా నువ్వు ఎలా పాస్టర్ అయ్యావో నాకు అదే అర్థం కాల. నువ్వు ఫేక్ పాస్టర్వే. ఒకవేళ నువ్వు పాస్టర్గిరి చేసుంటే నువ్వు జనాల దగ్గర డబ్బుల గురించి వచ్చి ఉంటావు. ఇప్పుడు ఏంటంటే అంతకు మించి ఎక్కువ వస్తుంది కదా ముష్టి, ఇక దానికి మించి నువ్వు ఇట్లా వాగుతున్నావు నోటుకు వచ్చినట్టు ఆధారాలు లేకుండా. ఇప్పుడు బైబిల్లో వ్యభిచారం గురించి ఉంది, ఏమని ఉంది? చెయ్యొద్దని ఉంది. దొంగతనం గురించి ఉంది, ఏమని ఉంది? చేయొద్దని ఉంది. రాపిచ్చారంటే వ్యభిచారం గురించి పలానా వాళ్ళు రాపిచ్చారంటే నిజాయితీగా దావీదు దేవుడికి హృదయానుసారుడు అయినా సరే దావీదుని విడిచిపెట్టలా, దావీదు కూడా తప్పు చేశాడని చూపించాడు అక్కడ. ఇవి కూడా తెలియకుండా నువ్వు పాస్టర్ అయిపోయావా? సిగ్గుండాలి మొహానికి. ఇంకా చూడండి, ఇంకా చాలా వాగుతాడు.
వదిన గారి దగ్గర మద్ది గారిని పడుకోబెట్టాడు. తర్వాత కోడల దగ్గర మామగారిని పడుకోబెట్టాడు. సైనికుని భార్యతో దావీదు పాపం వ్యభిచారం చేసిన వాడిని, నరహత్య చేసిన వాడిని, మత్తు పానీయం తాగించిన వాడిని, నా హృదయానుసారుడైన మనుషుడు, నా ఇష్టానుసారుడైన మనుషుడు అని బైబిల్ దేవుడు చెప్పాడండి దావీదు గురించి. అది మీరు తప్పు అని చాలా చోట్ల ఖండించారు.
నేను దావీదు కథని చాలాసార్లు చెప్పాను అసలు.
చెప్పారు, నేను విన్నానండి.
బైబిల్లో ఎంత దుర్మార్గమో చెప్పడానికి, బైబిల్ దేవుడి ఫేక్ అని చెప్పడానికి అది ఒక్కటి చాలు అసలు.
అది మీరు ఎన్నో చెప్పారు. మీరు ఆ విషయాలన్నీ కూడా మిమ్మల్ని బట్టే నేను నేర్చుకున్నానండి. అంటే మాకు ఒక ధోరణిలో తెలిసి బైబిల్, బాబోయ్ దేవుడు.
అలాగే ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే నోటుకు వచ్చినట్టు వాగుతున్నాడు. ఈ వాగుడు అనేది చాలామంది అమాయకులు ఉన్నారు, నిజం అనుకుంటే అవకాశం ఉంది కాబట్టి ఆధారాలు లేని మాటలు మాట్లాడుతున్నాడు తిను. ఆధారాలు చూపించలేదు, ఇది యెహోవా ఇట్లా చేశాడని చూపించలేదు. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి.